చికెన్ చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి.
Yes madam,
ప్రతి ఒక్కరూ చికెన్ని లైక్ చేస్తారు. దానికి సండే మండే తేడా ఉండదు, ప్రతిరోజు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి చికెన్ తోనే క్రీమీ చిల్లీ చికెన్ ప్రిపేర్ చేయబోతున్నారు జగదీష్ గారు. భలే ఉంది పేరు, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. వంటకం కూడా అదిరిపోతుంది అనుకుంటున్నాను నేను.
yes madam, చాలా బాగుంటుంది, చేసేద్దాం.
ఏమంటారు, చేసేద్దామా? ఓకే, చేసేద్దాం. <laughs> సో మనకు క్రీమీ చిల్లీ చికెన్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం ఏంటో. సో క్రీమీ చిల్లీ చికెన్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. సో ఈ డిష్ ని ఎవరు కనిపెట్టారు?
ఈ డిష్ మా సో నా చైనీస్ అబ్బాయి, అతను వచ్చేసి సంజయ్ సంజయ్ అతను పరిచయం చేపిస్తా.
ఆహా ఆహా సో క్రీమీ చిల్లీ చికెన్ ని ఎవరు కనిపెట్టారని అడిగితే ఇక్కడ చెప్పారు మీరు. చెప్పారు, ఇంట్రడ్యూస్ చేయండి మాకు.
ఇతని పేరు సంజయ్. ఇతను మాకు సిడిపి చైనీస్లో ఉంటాడు.
ఓకే,
సో ఈయన చాలా అద్భుతంగా వంటలు చేస్తాడు,
ఆహా. సో సంజయ్ గారు ఇది కనిపెట్టారు.
చాలా క్రియేట్ చేసి కనిపెట్టాడు.
कैसे आप इसको इन्वेंट किए, कहाँ कैसे वो आइडिया कैसे आया आपको ये चीज?
ऐसा कोई बात नहीं है कि अब हम सब लोगों का काम ही है कुछ ना कुछ इन्वेंट करते रहना बोल के, तो उसी तरीके से हमने सोच के डिशेस बनाया।
<laughs> हाँ, सोच के इस डिश को आपने सबके सामने लाया एकदम अपने आइडिया के साथ।
फीडबैक भी अच्छा आया, बहुत अच्छा है।
कैसा फीडबैक है? हाँ, चलो अभी हम बनाते हैं, देखते हैं कैसा है। हाँ, thank you. చలో ఇప్పుడు మనం క్రీమీ చిల్లీ చికెన్ ప్రిపరేషన్ చూసేద్దాం. ఫస్ట్ ఏం చేస్తున్నామండి?
చికెన్ని కట్ చేసుకొని ఈ విధంగా మేము ఫ్రై చేసి హాఫ్ డన్ చేసి పెట్టుకున్నాము.
ఓకే
హాఫ్ డన్ చేసి పెట్టుకున్నాము. దీనిలో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి హాఫ్ డన్ చేయడానికి కారణము లైట్గా కార్న్ఫ్లోర్, మైదా, ఎగ్, సాల్ట్ ఇవి వేసి కార్న్ఫ్లోర్ వేసి ఆయిల్లో ఫ్రై చేయడం జరుగుతుంది. ఆయిల్లో మనం హాఫ్ డన్ చేసుకున్న తర్వాత మనకు పీస్ అనేది ఈ విధంగా వస్తుంది అన్నట్టు. పీస్ అనేది అవ్వదు.
ఓకే
ఇప్పుడు మనం దీన్ని మనం ఫుల్ డన్ చేయబోతున్నాం, ఎందుకంటే ఇప్పుడు కుక్ చేస్తున్నాం కాబట్టి ఫుల్ డన్ చేయబోతున్నాం.
Okay done. So
దీన్ని కొంచెం ఆయిల్ ఫ్రై చేస్తున్నాం అన్నట్టు.
చేద్దాం. సో ఇప్పుడు మనం ఇది ఎన్ని గ్రామ్స్ అండి? ఎన్ని గ్రామ్స్?
ఇది ఒక three two hundred two hundred
two hundred grams అన్నమాట. So two hundred grams already మనము హాఫ్ టన్ చేసామన్నమాట.
yes madam.
ఇప్పుడు మనం చక్కగా ఆయిల్ ఫ్రై, డీప్ ఫ్రై చేయబోతున్నాం, right? so డీప్ ఫ్రై చేద్దాం మనం.
Deep fry చేయాలి.
స్టార్ట్ చేద్దామా?
ఓకే,
ఓకే, డీప్ ఫ్రై చేస్తున్నారనమాట. ఎన్ని మినిట్స్ చేయాలో?
ఒక fifteen ten minutes ten minutes
Fifty, just ten minutes. మీకు తెలిసిందేగా జగదీష్ గారు ఎంత ఫాస్ట్గా చేస్తారో, ఆయనకి అసలు టైం తెలియదు కుక్ చేస్తూ ఉంటే. సో టెన్ మినిట్స్ మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటూ అసలు ఎలా చేయాలని స్టెప్ బై స్టెప్ అని చెప్తారు.
జనరల్గా ఇక్కడ మీరు ఒక పాయింట్ చెప్పారు, కస్టమర్స్ మనకు ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్లో మేము సర్వ్ చేసేస్తామండి అని. యాక్చువల్లీ కస్టమర్స్ విషయం ఏమో కానీ మేము షూటింగ్ చేస్తున్నప్పటి నుంచి చూస్తున్నా మాకు ఎక్కువ టైం పడట్లేదు. షూటింగ్ అంటేనే time taking process, that మీరు ఫస్ట్ టైం కెమెరా ముందు అంటున్నారు, బట్ మాకు కూడా ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక వంటకం ప్రిపేర్ చేసేస్తున్నారు.
Yes madam,
అంటే షూట్లో వితౌట్ ఎనీ టేక్స్ అలా ఫాస్ట్గా ఫ్లోలో న్యాచురల్గా వెళ్ళిపోతూ ఉంది. టేస్ట్ కూడా అంతే న్యాచురల్గా భలే సూపర్గా ఉంది ఫుడ్ది. భలే గ్రేట్ అండి అసలు.
thank you madam.
మీ ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది అనమాట మీ ఎక్స్పీరియన్స్ నాకు. సో డీప్ ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్, మనకు లైట్ బ్రౌన్ వచ్చేసింది, golden brown done. So done with fry. Next మనం ఏం చేయబోతున్నామో చూద్దాం. ఈ గ్యాస్ వెరైటీగా ఉంది.
చైనీస్ కదా
సో ఇది చైనీస్ డిష్ అంటారా?
ఇది Chinese dish
Creamy chicken chilli Chinese డిషా? అలా అనిపించలేదు నాకు.
అంటే ఇది వచ్చేసి మనం చైనీస్ డిషే కానీ మనం సౌత్ ఇండియన్ కన్వర్ట్ చేసుకున్నాము. సౌత్ ఇండియన్లో టైపే ఇది ఉంటుంది. ఇది ఫస్ట్ ఆయిల్ తీసుకుంటున్నాము.
ఫస్ట్ ఏం చేస్తున్నాం? ఆయిల్ వేద్దాం. Two two tea spoons అంటారా?
Two two or three
Okay, so two or three teaspoons oil వేస్తాము. మీరు చేసే డిషెస్లో అన్నిట్లో ఆయిల్ చాలా తక్కువగా వాడుతున్నారు, నాకు భలే నచ్చుతుంది.
oil కంట్లు.
పైగా టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం ప్యాన్ మీద ఆయిల్ వేసుకున్నప్పుడు చూసుకోండి, ఇలా చిటపట్లాడుతుంది, వాటర్ వల్ల అనుకుంటా,
ఓకే ఓకే కొంచెం వాటర్ ఉండడం వల్ల
వాటర్ వల్ల చిటపట్లాడుతుంది. Okay, next.
Garlic
okay, జాగ్రత్త జాగ్రత్త అండి. ఇప్పుడు మనం ఫస్ట్ గార్లిక్ వేసుకున్నాము.
గార్లిక్
బేసిక్ గార్లిక్ ఉండాల్సిందే, అది ఒక ఫ్లేవర్ యాడ్ చేస్తుంది, మామూలుగా ఉండదు అసలు.
చాలా
ఓకే, మైదా, మైదానా?
మైదా.
ఇది కొంచెం కొత్తగా ఉందిగా.
ఇది మైదా ఏంటంటే మనము దీనికి మసాలా పట్టుకోవడానికి మైదా వేస్తాం అన్నట్టు.
ఓకే,
ప్లస్ క్రీమ్ ఆప్షన్ వైట్ colour రావడానికి మసాలా పట్టుకుంటుంది అన్నట్టు ఇది.
ఆహా, గార్లిక్ వేసిన తర్వాత మైదా వేసారు కొత్తగా. సో టూ స్పూన్స్ అనుకుంటున్నాను నేను, అంతేనా?
అంతే, టూ స్పూన్స్.
టూ స్పూన్స్ మైదా వేసారు. ఓకే,
కొంచెం వాటర్ తీసుకోవాలి
లైట్గా వాటర్ తీసుకొని అంటే కొంచెం మిక్స్ అవ్వడానికి వేస్తున్నారు అంతే కదండి.
అంతే.
బాబోయ్, మీ లాంగ్వేజ్ నాకు వచ్చేసింది, మీరేం ఫీల్ అవుతున్నారో నేను చెప్పేస్తున్నాను ఏంటో. ఓకే, ఇప్పుడు మనం క్రీమ్ యాడ్ చేస్తున్నాం. ఎంత క్వాంటిటీ వేయాలి?
క్రీమ్ వచ్చేసి ఒక five two spoons, five spoons అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం క్రీమ్ ఆఫ్.
five స్పూన్సా క్రీమ్? సో నాకు తెలిసి అంటే chicken creamy chicken creamy chilli chicken అన్నారు కాబట్టి క్రీమ్ కొంచెం ఎక్కువ వేయాలి. సో ఫైవ్ స్పూన్స్ అంటున్నారు. మైదా తర్వాత మనం క్రీమ్ వేసాము, తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని ఇంకా బాగా మిక్సప్ చేస్తున్నాం.
లైట్గా సాల్ట్,
సాల్ట్ వేసుకున్నాం.
లైట్గా షుగర్,
ఓకే, షుగర్ షుగర్ కొత్తగా ఉంది. షుగర్ వేస్తారా?
షుగర్ కూడా యాడ్ చేస్తాం. షుగర్ వేస్తాం మేడం చికెన్.
ఓ షుగర్ వేస్తారు, చాలా లైట్గా వేస్తారు, పించ్ అంతే. కిచెన్లో ఆల్రెడీ హడావిడిగా, అంటే ఇది రన్నింగ్ కిచెన్ కదా, కుకింగ్ ప్రొసీజర్ నడుస్తూ ఉంది, కుకింగ్ చేస్తూ ఉన్నారు, అందుకే ఈ హడావిడి.
ఇంకా వైట్ పెప్పర్,
నెక్స్ట్ ఏంటి?
వైట్ పెప్పర్
వైట్ పెప్పర్ వేస్తారు. ఎంత వేసారు అంటే కారం ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ వైట్ పెప్పర్ వేసారు.
ఒక స్పూన్, ఒక స్పూన్
అండ్ then
అరమిట్ పౌడర్, అరమిట్
అర్మిటో పౌడర్. ఓకే,
చైనీస్లో మనం టేస్టింగ్ సాల్ట్ వస్తుంది.
ఆహా,
అది వాడడం వల్ల ఏంటంటే మనుషులకు బొక్కలో చురచుర అవుతుందని చెప్పేసి చాలామంది చైనీస్ ఫుడ్ తినడం మానేస్తున్నట్టు.
అవును,
అది అందుకు మేము దానికి పౌడర్ తీసుకుంటాము. ఆ పౌడర్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏముండవు.
అవునా, అర్మిటో పౌడరా?
అరమిటో పౌడర్ ఇది బయట షాప్స్లలో దొరుకుతుంది మీకు ఆ పౌడర్ కానీ దొరుకుతుంది మీకు.
ఇది ఎక్కడ దొరుకుతుంది జనరల్గా? పౌడర్గానే దొరుకుతుందా? సో అర్మిటో పౌడర్ అనేది మంచిది అంటున్నారు కుకింగ్లో.
చాలా మంచిది.
చైనీస్ ఫుడ్ తిన్నప్పుడు ఏవేవో మనకు అపోహలు ఉంటాయి కదా, బాగోదు ఇది అది అని, వాటన్నిటిని క్లియర్ చేస్తుంది అంటున్నారు అర్మిట్ పౌడర్.
లైట్గా చిల్లీ ఫ్లేక్స్,
చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నారు లైట్గా.
అంటే లైట్గా స్పైసీ గురించి.
ఓకే, సో చైనీస్ ఫుడ్ అనగానే కొంచెం స్పైసెస్ కూడా ఎక్కువే ఉంటాయి కదా మనకు కదా.
కొంచెం స్పైసీ ఫుడ్ తిన్న వాళ్ళు నాకు కొంచెం ఈ విధంగా యూజ్ చేసుకుంటారు అన్నమాట.
ఓకే, సో ఇది అంటే నాకు ఈ కలర్ వల్ల వైట్గా ఉంది మొత్తం ఇప్పుడు వరకు చేస్తున్నట్టు.
ఎందుకంటే పేరు వచ్చేసి cream chilli chicken madam. Cream వచ్చేసి మనకు వైట్ కలర్ వస్తుంది కదా, సో వైట్ కలర్లో తీస్తాం అన్నట్టు దీన్ని.
సో వైట్గా ఉండడం వల్ల ఎంత టైం దాన్ని మనం గ్యాస్ మీద పెట్టాలి అనేది తెలియట్లేదు.
ఒక just five minutes, five minutes ఎక్కువ టైం తీసుకోవాలి అన్నట్టు.
five minutes అండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం తిప్పుకోవాలి, అంతేనా?
ఐటమ్స్ ఫైవ్ మినిట్స్ అనేది వేసుకోవాలి. క్యాప్సికమ్
క్యాప్సికమ్ వేస్తున్నామా? ఓకే, జనరలీ క్యాప్సికమ్ అనేది మనం ఆయిల్లో వేస్తాం కదా, కానీ ఇక్కడ వెరైటీగా.
దీంట్లో ఫ్లేవర్ తెరవడానికి ఇస్తాం మేడం. ఎందుకంటే ఆయిల్ ఏంటంటే మొత్తము ఆయిల్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే రబ్బర్ లెక్క ఉంటుంది. ఇది మనం తింటుంటే మనకు కొంచెం క్రంచీ లెక్క తాకుతుంటుంది, ప్లస్ టేస్ట్ అనేది బాగుంటుంది అన్నట్టు క్యాప్సికమ్ అనేది.
ఓకే ఓకే సూపర్. సో నెక్స్ట్ మనం చికెన్ యాడ్ చేస్తున్నాము. రైట్, వేసేద్దాం వేసేద్దాం, అసలు లేట్ చేయొద్దు.
ఇంకా ఈ చికెన్
సో మొత్తానికి చికెన్ వేసామండి. క్రీమ్లో క్రీమీ చిల్లీ చికెన్ అన్నారు కాబట్టి చిల్లీస్ యాడ్ అయిపోయినాయి, క్రీమ్ కూడా యాడ్ అయిపోయింది, చికెన్ కూడా వేసేసాము. ఇప్పుడు దాన్ని కొంచెం మిక్స్ చేసి చేయడానికి కొంచెం వాటర్ యాడ్ చేసాము.
మిక్స్
అండ్ తర్వాత ఇంకేం వేస్తామండి?
అంతే మేడం, అంతే.
అంతేనా? ఇదేంటి ఇలా?
లాస్ట్ లాస్ట్ చెక్ చేసుకోవడమే.
Okay okay, it's done, it's done actually. Easy peasy. సాయంత్రం టైం స్నాక్ you know కదా.
yes, చాలామంది లైక్ చేస్తారు ఇది.
ఎస్, It's completely looking like so much yummy and creamy, and that too మన ఫేవరెట్ చికెన్ ఆనియన్స్.
పైనుంచి ఆనియన్స్.
ఆహా, చూస్తుంటేనే భలే ఉంది తెలుసా.
తర్వాత మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతే, సర్వ్ చేసేస్తున్నాం. చిన్నపిల్లలు ప్లేట్ పట్టుకొని వెయిట్ చేస్తారు కదా, అదే నా పొజిషన్ ఇప్పుడు. వంటకం అయినాక అసలు ఎలా ఉంటది తిందాం అన్నట్టు ఇంట్లో వెయిట్ చేస్తాం కదా, అదనమాట. వేడి వేడిగా ఉంది, భలే ఉంది. So creamy chilli chicken ready అయిపోయింది. టేస్ట్ చేయండి అని చెప్తే నేను తీసుకునేదాన్ని, బట్ మీరు చెప్పొద్దు, మనకు ఫార్మాలిటీసే వద్దు. ఓకే, సో టేస్ట్ చేస్తాను నేను. It looks really yummy actually చెప్పాలంటే. So let me taste and tell you that how it is. It is giving creamy yummy feel అనమాట. That to chicken chicken లాగా ఉండదు, ఫిష్ ఫిష్ లాగా ఉండదు. ఎందుకంటే మీ దగ్గర ఇలా <laughs> యా ట్రూ చికెన్ ఫ్రై అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, స్పైసెస్ అంతగా వద్దు, స్మూత్గా కూల్గా ఈవినింగ్ స్నాక్ తినాలి అనే ఫీలింగ్ వర్షం పడుతున్నప్పుడు, you know regular బజ్జీలు కాకుండా ఇలా ట్రై చేస్తే మాత్రం I'm telling you, you will love it because lot of protein and also it's good కదా.
ఎస్ ఎస్ yes చాలా చాలా మంది.
సో నైస్, నాకైతే భలే నచ్చింది. స్పైసెస్ ఏం లేవండి, చాలా క్రీమీ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంది. లైక్ చికెన్ ఇంత చక్కగా చేయొచ్చని తెలుస్తుంది ఇప్పుడు నాకు మీరు చెప్పిన తర్వాత, because మేము రెగ్యులర్గా ఒకటే చూస్తూ ఉంటాం, చిల్లీ చికెన్, చికెన్ అంటేనే స్పైసీ, ఇంకేముండదు ఆప్షన్.
ఎస్, ఏముండదు.
క్రీమ్ యాడ్ చేసిన తర్వాత దీనికి ఒక you know చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అయింది అంతే కదా.
Yes yes
Thank you so much Jagadish గారు, చాలా బాగుంది.
thank you madam, thank you.
మీరు ప్లీజ్ ఇలాంటి అద్భుతాలు ఇంకా సృష్టించాలి, you know మేము వచ్చి మీ దగ్గర ఇలాంటివి తినాలి, ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను నేను.
చేస్తాం మేడం, హండ్రెడ్ పర్సెంట్. చాలా బాగా.